ఫైవ్ పర్సెంట్ మీరు ఎలవ్ చేయమంటున్నారు.
ఉమ్.
కోసింది నిన్నేనండి, నిన్నే కోసాం.
నిన్న కోసారా? చాలా బాగుంది.
నిన్న నిన్న కోసాం. అవి ఇంకా బాగున్నాయండి.
ఉమ్.
ఈ ఆరబెట్టేస్తారండి మూడు రోజుల
ఈ ఆరబెట్టాము.
అయిపోతుంది, సాయంత్రానికి అయిపోతుంది, ఇబ్బంది లేదు.
అవునండి, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మీరు ఇచ్చారు ఇది మన గవర్నమెంట్ వాళ్ళు దాన్ని అలౌ చేయట్లేదు కండి.
ఆ. ఉమ్. అవును.
మా ఇబ్బంది అదండి. మేము ఆర్బీ కేంద్రం ద్వారా ఇవ్వాలని.
కాదు, మీరు రైతు సహాయ కేంద్రాలు వెళ్ళి ప్రింట్అవుట్ తీసుకున్నారా? ఎంత వచ్చింది తేమ శాతం?
ఇరవై ఐదు
ఇరవై ఐదు అండి తీసుకోవట్లేదు.
వాళ్ళు తీసుకోవడం లేదా? ఏ మిల్ అది?
మేము మిల్లుకి వెళ్ళలేదండి ఎక్కడ, ఆర్బీకే ద్వారా తోలుదామని.
మిల్లు కాదు, ఆర్బీకే ద్వారా తోలుదామని.
ఓకే, మీరు రెడీయే కదా?
సార్ రెడీయేనండి.
రెడీ. సాయంత్రం పికప్ చేసుకుంటాం. ఎన్ని ఎకరాలు చెప్పండి?
ఇరవై ఎకరాలు సార్, ఇరవై ఎకరాలు సార్.
ఇరవై ఎకరాలు. ఇరవై ఎకరాలు. ఇరవై ఎకరాలు. సాయంత్రం పికప్ చేసుకుంటాం. రెడీ చేయండి.
సరే సార్. సార్ ఆర్డీఓ
ఆడియో గారు, మేడం గారు పిలుస్తారు. You organize transportation and gunnies అమ్మా. Pick it up. వీళ్ళ దగ్గర కూడా తీసేసుకోండి, సాయంత్రం తీసేసుకోండి.
కొమ్మారెడ్డి లీలాకృష్ణయ్య.
ఇరవై ఎకరాలు.